హైదరాబాద్ పాతబస్తీలో GHMC అధికారుల నిర్లక్ష్యంతో సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు. ప్రజాపాలన దరఖాస్తుదారులు జంగంపేట వార్డు ఆఫీస్ మరియు జనుమా వార్డు ఆఫీస్కు ఉదయం 11:30 సమయంలో వెళ్ళగా వార్డు ఆఫీస్కి తాళం వేసి ఉండడంతో వెనుదిరగాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరికొన్ని వార్డు ఆఫీసుల దగ్గర ఎప్పుడు వెళ్లినా తాళాలు వేసి కనిపించడంతో తీవ్ర ఇబ్బందికి గురవుతున్నామని అన్నారు. ఇప్పటికైనా GHMC ఉన్నతాధికారులు పరిశీలించి ప్రజల యొక్క సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నామని తెలిపారు.
भाई मैं गाजी मंडे से बोल रहा हूँ, प्रजा पालन में से यहाँ पे आया हुआ हूँ मैं। मर के बने ही है 10-12 दिन से, 2 दिन खोले खाली इन्हों, बाकी बनी छे लोग आ रहे जा रहे खाली बनी है राजा पे ये इन्हों भी आए हुए हैं भाई, बने हमारे यहाँ बैठे हुए लोग भी आए हुए हैं पीछे यहाँ पे।
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.